Hi friends, good morning. Welcome to Varshith nine three seven అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇదైతే వీడియో కొంచెం లేట్గా అయింది. మేమైతే ఇలా ముందుగానే గుమ్మాలు అయితే శుభ్రం చేసుకొని మామిడి తోరణాలు పెట్టుకొని పూలమాల అయితే అలంకరించుకున్నాము. తర్వాత అయితే ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ అయితే చేసుకున్నాము. ఆ రోజు పచ్చడి కాబట్టి పచ్చడి అయితే నైవేద్యంగా పెట్టుకున్నాం. ఇంట్లో తులసి పూజ చేసుకున్నాం. నైవేద్యం ఏమేమి చేసుకున్నామో చూడండి. ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి అండి. తర్వాత ఆ రోజు మేము మామిడికాయ పప్పు పప్పు చేసుకుంటాము. అలాగే సొజ్జ పోలేలు, అందరు బొబ్బట్లు పోలేలు అంటారు కదండి, మేమైతే ఇలా దొడ్డు రవ్వతోటి సొజ్జ అని చేసుకుంటాము. ఆ సొజ్జ పోలేలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం, లేదా పెనం మీద కూడా చేసుకుంటాము. మామిడికాయ పచ్చడి చేసుకుంటాము. తురిమి అందులో ఉప్పు కారం ఆవాలు జీలకర్ర వేసి తాలింపు అయితే పెట్టుకుంటాం. ముద్దపప్పు అంటాము, చప్పడపప్పు అని కూడా అంటాం. తర్వాత చారు, తర్వాత మామిడికాయ పప్పు, బీరకాయ, ఇవన్నీ స్పెషల్ అండి. తర్వాత వైట్ రైస్, పరమాన్నం చేసుకున్నాము. ఇలా ఈరోజు చేసుకునే వంటలు దాదాపుగా మా దాంట్లో అందరు కూడా ఇలా వంటలే చేసుకుంటాము. అంటే ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్కరు చేసుకుంటారు. మామిడికాయ పప్పు, మామిడికాయ తొక్కు అయితే ఖచ్చితంగా అందరం చేసుకుంటాము. ఇవి మా ఉగాది స్పెషల్ వంటకాలు. మీలో ఎవరైనా ఇలాగే చేసుకుంటారా? చేసుకుంటే ఒక కమెంట్ అయితే చేయండి. ఒక సర్వకైతే మేము ఇలా పసుపు రాసి బొట్లు పెట్టి దండ కట్టి అందులో ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాము అండి. కుండ అయితే తెచ్చుకునే ఆనవాయితీ లేదండి, పచ్చడి అయితే చేసుకుంటాం. ఇది ఆరు రుచుల సమ్మేళనం. మన జీవితంలో కూడా అలాగే కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. దాని ప్రతీకగా ఇలాంటివి అయితే చేసుకుంటామండి. మీలో ఎంతమందికి ఈ సొజ్జ పోలేలు తెలుసు ఒకసారి కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఈ ఉగాది పచ్చడి చేసుకున్న తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఈ నైవేద్యాలన్నీ ఇస్తరాకు వేసిన తర్వాత అందులో నైవేద్యం అయితే చూపిస్తాము. తర్వాత అందరూ భోజనాలు చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో గుడికి అయితే బయలుదేరుతామండి. ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే ధరిస్తాము. ఏదైనా సరే కంపల్సరీగా కొత్త బట్టలు వేసుకొని గుడికి సాయంకాలం పూట వెళ్ళి గుడిలో భగవంతుని దర్శనం చేసుకున్న తర్వాత ఆ గుడిలో పంచాంగ శ్రవణం అయితే వింటామండి. ఏ రాసుల వారు ఎలా ఉంది, ఎవరి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, అలాగే వ్యవసాయ పంటలు ఎలా ఉన్నాయి, పంతులు గారు చెప్పినవన్నీ వింటాము. అలా భగవంతుని దర్శనం చేసుకొని అక్కడ ఉగాది పచ్చడి తీర్థంగా ఇస్తారు. ఆ తీర్థంగా స్వీకరించి ఇంటికైతే వస్తామండి. ఈ పంచాంగ శ్రవణం చాలా ముఖ్యమైనది కదండి. అలాగే పంటలు ఏం పండుతాయి, బంగారం రేటు పెరుగుతుందా, ఈ సంవత్సరం గ్రహణాలు ఉన్నాయా, ఎవరి కులస్తులకు ఎలా ఉంటుంది, మన ఆదాయ వ్యయాలు ఎంత ఉంటాయి, రాజపూషం రాజపూజ్యం, అవమానం అలాంటివి అన్నీ ఉంటాయి. కాబట్టి అన్నీ కూడా మనమైతే వస్తున్న సాంప్రదాయాన్ని బట్టి ఇలా కొత్త దుస్తులు ధరించి అయితే మేము గుడికైతే వెళ్తాము. మీలో కూడా ఎవరైనా ఇలా వెళ్తూ ఉంటారా? మీరు ఇలా ఎవరైనా వెళ్ళారా? కమెంట్ చేయండి. దైవ దర్శనం అయితే మేమైతే కంపల్సరీగా చేసుకుంటాం. ఇది మా ఉగాది సెలబ్రేషన్స్.